వైసిపి నేతలపై ఎమ్మెల్యే గల్లా మాధవి తీవ్ర ఆగ్రహం. ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ ఆస్తులను తాకట్టు పెట్టిన వైసీపీ గనలు పీపీపీ విధానంపై విషం చిమ్మటం వారి మానసిక స్థితికి అద్దం పడుతుందని ఎమ్మెల్యే గల్లా మాధవి. వైసీపీ హయాంలో Guntur Gandhi park, PVK Naidu market వంటి విలువైన ఆస్తులను బ్యాంకులకు దారాదత్తం చేయడానికి యత్నించి ప్రజా ఆగ్రహానికి గురై వెనక్కి తగ్గిన సంగతి వాస్తవం కాదా అనే విషయం తెలుసుకుని అంబటి రాంబాబు మాట్లాడితే బాగుంటుందని హితవు పలికిన ఎమ్మెల్యే గల్లా మాధవి. ప్రజలకు మేలు చేసే పనులను వైసీపీ అడ్డుకుంటే అదే వేగంతో అభివృద్ధి పనులు పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తెస్తాం ఎమ్మెల్యే గల్లా మాధవి. వైసీపీ ఎన్ని కుట్రలు పన్నినా కూడా నార్ల వెంకటేశ్వర్ ఆడిటోరియంను పూర్తి చేస్తాం ఎమ్మెల్యే గల్లా మాధవి.
ఇంకా ఎంత హాస్యాస్పదంగా ప్రైవేటైజేషన్ గురించి, పీపీపీ గురించి మేము అడ్డుకుంటాము, డెవలప్మెంట్ కార్యక్రమానికి అడ్డుకుంటామని మాట్లాడుతున్నారు. మీరు ఏ ఏ సంస్థ తీసుకున్నా కూడా మనకి ఒక గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలోనే మీరు పీవీకే నాయుడు మార్కెట్ తీసుకోండి, లేదంటే ఈస్ట్లో గాంధీ పార్క్ తీసుకోండి, ఆఖరికి అసలు హైకోర్టుతో సహా తాకట్టు పెట్టుకొని ల్యాండ్లన్నీ కూడా దానికి ఎక్కడెక్కడ డబ్బులు వస్తాయో అని చెప్పి గవర్నమెంట్ ప్రాపర్టీస్తో సహా తాకట్టు పెట్టుకున్న వైసీపీ నాయకులు ఈరోజు అభివృద్ధి కోసం ముందుకు వెళ్తాము, స్వచ్ఛందంగా మేము వచ్చి ఇన్వెస్ట్ చేసి దాన్ని అభివృద్ధి చేస్తామని వచ్చే సంస్థల్ని తప్పుపడుతున్నారు, ఆ విధానాన్ని పాటిస్తున్న ప్రభుత్వాన్ని తప్పుపడుతున్నారు. మేము డెవలప్మెంట్ చేస్తామంటే చాలు వీళ్ళు ముందర కాళ్ళకి బంధాలాగా అడ్డేసి వెళ్తున్నారు. అన్ని తాకట్లు పెట్టుకొని దందాల్లాగా ఈ రాష్ట్రాన్ని చేసి ఎక్కడ మనకి డబ్బులు దొరికితే అక్కడ ఎలా లాక్కోగలుగుతామా అంటే అలాగా లాక్కొని ఈ రోజు మళ్ళీ ఆస్తులు, విలువైన భూములు వాటిని అన్యాక్రాంతం చేస్తున్నాం అనే మాటలు మాట్లాడుతూ ఉంటే కేవలం ప్రభుత్వాన్ని దీన్ని బురద జల్లే ప్రయత్నం కాకుండా ఇందులో ఇంక వేరే అంశం ఏదీ లేదు. అలా ప్రభుత్వాన్ని ఎంతసేపటికి వెనక్కి లాగే పరిస్థితి తీసుకొస్తే అభివృద్ధి అనేది జరగదు. అభివృద్ధికి ఎప్పుడు కూడా వాళ్ళు నిరాకాటంగా ఆటంకాలు కలిగిస్తా ముందుకెళ్తున్నారు కాబట్టి ప్రజలు కూడా దీన్ని అర్థం చేసుకుంటున్నారు ఆల్రెడీ. ఏదైనా ముందుకు వెళ్తాము అని అంటే వీళ్ళు ఇలాంటివి ఎజెండాలతో, ధర్నాలతో, లేదంటే ఈ షో ఆఫ్లతో చేసే వ్యవహార శైలిని ప్రజలందరూ గమనిస్తున్నారు, వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు.